హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మేము కర్రీ ఏం చేయట్లేదు. ఒంట్లో బాగోలేదండి ఎవరికి, నాన్నగారికి కానీ మా ఆయనగారికి కానీ నాకు కానీ. ఏంటో ఊరిక పులితేనిపుల కింద మా నాన్నగారికి దగ్గు, అస్సలు బాగుంటలేదు, అన్నమే తిన్నంటున్నారు. కానీ పోన్లే అని నేనే వాము రైస్ చేద్దాం అనుకుని వేడిగా అన్నం వండానండి. ఇదిగో దీంట్లో చాలా పెట్టాను. వాము రైస్లోకి ఇదిగో తీసుకున్నాను పోపు దినుసులు. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసానండి, మంచిది కదా. ఇంకో 2 వెల్లుల్లిపాయలు చితక్కొట్టి పక్కన పెట్టుకున్నాను. కొంచెం శనగపప్పు, ఇదిగోండి 2 స్పూన్లు వాము, కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. అంటే ఇంకా కారం అది వేయం కదా, కొంచెం ఘాటుగా ఉంటుందని. ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇందులో జీడిపప్పు లేదు, ఉంటే బాగుంటుంది. ఎందుకంటే బాగాలేదండి అన్నటి నుంచి, నాకు అస్సలు రాత్రి బాగాలేదు. ఇంకా సర్లే ఎవరో ఏం తిన్నంటున్నారు, వామన్నం తింటే మంచిదే కదా అని బాగుంటుందని చెప్పి ఇప్పుడు వాము రైస్ చేస్తున్నాను అన్నమాట అండి. ఆరోగ్యానికి కూడా మంచిదే కదండి, దగ్గు కఫం అలాంటిది ఏమైనా. అయినా వర్షం పడింది కదా 2 రోజులు, దాని మీద ఒక్కొక్కరికి కొంచెం బాగుండదు. అయితే మా నాన్నగారికి అయితే అసలు 2 రోజుల నుంచి బాగాలేదు, నాకు నిన్న రాత్రి అస్సలు బాగాలేదన్నమాట. సర్లే అని వాము రైస్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనం పోపులు అవి తాలింపు వేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. ఫస్ట్గా మనం శనగపప్పు వేసుకుందామండి, వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. బాగా వేపుకోవాలన్నమాట వెల్లుల్లిపాయలు. నేను వస్తే లేగలేకపోతున్నాను, నాకు చాలా నీరసంగా ఉంది. ఇప్పుడు కూడా టైము 12 దాటేసిందండి. ఇప్పుడు చేస్తున్నాను అన్నమాట లేచి. మళ్ళీ ఎవరు పెడతారు వీళ్ళకి? మగవాళ్ళు అయితే పడుకోవడానికి కుదురుతుంది కానీ ఆడవాళ్ళకి పడుకోవడానికి కుదరదు కదండి. ఎంత నీరసంగా లేచి పనులు చేసుకోవాలి. ఇలా బాగా వేపిన తర్వాత మనం ఇందులో వాము వేసుకున్నామండి. కరివేపాకు వాము కూడా వేసుకుని బాగా వేపుకున్నాను. కరివేపాకు కూడా వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు బాగా వేగితే మనం వామనంలో తింటే బాగుంటుంది, మంచిది కూడా. ఇప్పుడు ఇందులో మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు, వాము ఎక్కువ వేసుకోవాలి, ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఉన్నా ఇంకా వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు, కానీ వేసుకుంటే బాగుంటాయి. పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను, ఎందుకంటే కారం ఉండదు కదండి. కొంచెం మనం పచ్చిమిరపకాయలు అవి వేసుకుంటే తినడానికి బాగుంటుంది. జీడిపప్పు ఉంటే బాగుండు, జీడిపప్పు లేదు, అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం సాల్ట్ కూడా ఇందులో వేసుకుందాం. ముందు పసుపు వేస్తున్నాను కొంచెం. వేసేసుకుని బాగా పచ్చిమిర్చి కూడా బాగా వేగినాయి. మనకి వర్షాలు అవి పడినప్పుడు జీరా రైసు, వాము రైసు అలా చేసుకుంటే బాగుంటుందండి. ఎండలో కాసిన ఎండలకు నీళ్ళు అవి తాగేస్తాం కదండి. ఒక్క వర్షం పడేటప్పుడు రెండు వర్షాలు బాడీలో తేడా వస్తాయి. ఇదిగోండి సాల్ట్ వేస్తున్నాము. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకుని రైస్ వేస్తాం. ఒక 2 గ్లాసులు రైస్ పెట్టాను. కొంచెం అనిలకి కూర ఉందండి, నిన్న కూర గుడ్డు కూర ఉంది, అది వేసి తింటాడు. తింటే ఇది కొంచెం తింటాడు. సిమ్లో పెట్టుకుని మనం ఇలా మొత్తం కలిపేసుకుని అన్నం ఆరపెట్టానండి. కుక్కర్లో తీసి కుక్కర్ పెట్టాను. మళ్ళీ
నువ్వు కూడా చూడు మరి.
కొంచెం సాల్ట్ వేస్తాను, తక్కువ వచ్చింది. నేను చూస్తాను, సరిపోద్ది సార్.
కలర్ఫుల్గా ఉంది. వాము రైస్ అయిపోయిందండి. ఉప్పు కూడా చూస్తాను నేను. సరిపోయిందండి ఉప్పు కూడానే. మీకు కూడా ఎవరికైనా దగ్గులు జలుబులు ఎవరైనా ఏమైనా ఉంటే అప్పుడప్పుడు ఇలా వాము రైసు జీరా రైస్ కూడా చేసుకుంటే మనం తినడం కూడా మంచిది. వెల్లుల్లిపాయలు అవి. ఇదిగోండి అయిపోయింది. అంతే అండి, సింపుల్గానే అయిపోతుంది. వాము కూడా ఎక్కువ వేస్తే వెల్లుల్లిపాయలు చాలా బాగుంటుంది. సింపుల్గా 10 నిమిషాలు అయిపోతుంది రైస్ చేసేసుకుంటేనే. చూసారు కదా జీరా రైస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. మన ఛానల్ని ముందుకు వెళ్ళాలంటే మీరు ఎంకరేజ్ చేయాలి కాబట్టి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.